కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయములో ఉన్న పదమూడు వచనములు ప్రధాన గాయకునికి దావీదు కీర్తన గీతము దేవా సియోనులో మౌనముగా నుండుట నీకు స్థుతి చెల్లించుటే నీకు మృక్కుబడి చెల్లింపవలసి ఉన్నది ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్ధకు వచ్చెదరు నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయత్సిత్తము చేయదువు నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము మాకు రక్షణకర్తవైన దేవా గంతముల నివాసులకందరికినీ దూర సముద్రము మీదనున్న వారికిని ఆశ్రయమైనవాడా నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఇచ్చుచున్నావు బలమునే నడికట్టుగా కట్టుకుని వాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అనచువాడు జనముల అల్లరిని చల్లార్చువాడు నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు దేవుని నది నీళ్లతో నిండియున్నది నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు దాని దుఃఖులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసియున్నావు నీ జాడలు సారము వెదజల్లుచున్నవి అడవి బీడులు సారము చిలకరించుచున్నవి కొండలు ఆనందమును నడికట్టుగా ఉన్నవి పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించియున్నవి లోయలు సస్యములతో కప్పబడియున్నవి సంతోష సంతోషధ్వని చేయుచున్నవి అన్నయ్య గానము చేయుచున్నవి ఇంతటితో కీర్తనల గ్రంథములోని అరవై ఐదవ అధ్యాయములో ఉన్న పదమూడు వచనములు పూర్తి చేయబడినవి